హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫస్ట్ టైంగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ బట్టలు వచ్చేసి మన్ సండే రోజు అయితే వాష్ చేసినవండి. ఇవైతే సండే రోజు అయితే ఏమి మడత పెట్టలేదు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత పనులన్నీ అయితే చేసుకుంటున్నానండి. ఒకదాని తర్వాత ఒకటి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడైతే ఫస్ట్గా బట్టలన్నీ కూడా అయితే మడత పెట్టేసుకుంటున్నాను. ఈ బట్టలు బట్టలు ఒకటి, గిన్నెలు గిన్నెలు ఒకటండి. ఎంత పని చేసుకున్నా ఈ రెండు పనులు ఉంటే ఇంట్లో ఎంత పని చేసినా కానీ ఏదో ఒక కొరత అయితే ఉంటుంది. అదే బట్టలు వాష్ చేయటం ఒకటి, మడత పెట్టుకోవటం, అలాగనే గిన్నెలు తోముకొని పక్కన పెట్టేసుకుంటే పని మొత్తం కూడా అయిపోయినట్టు ఉంటుంది కదా. నాకైతే అంతేనండి. ఈ బట్టలు ఈ విధంగా ఉంటే అసలుకి ఎంత పని చేసినా కానీ ఈ పని అవనట్టే ఉంటుంది. ఫస్ట్ టైంగా ఈ బట్టలు అయితే మడత పెట్టేసుకొని ఎక్కడెక్కడ పెట్టేసుకుంటే ఎవరి వాళ్ళే ఇంకా ఇల్లు కూడా అయితే బాగుంటుంది, చిరాకుగా కూడా అయితే ఉండకుండా అయితే ఉంటుందండి. ఇక్కడైతే నేను పిల్లలు పిల్లలు మడత పెట్టేసుకున్నాను. పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు అయితే మడత పెట్టేసి ఒక పక్కన అయితే పెట్టేసుకొని ఎక్కడెక్కడైతే సర్దేసుకుంటున్నానండి. ఇక్కడైతే ఇక్కడ వచ్చేసి అయితే బట్టలన్నీ కూడా మడత పెట్టేసానండి. ఈ గదిలో అయితే ఏమో బండి సామాన్లు అలాగైతే ఉంటాయండి. ఈ బండి సామాన్లు చాలా బరువుగా అయితే ఉంటాయి. పైన మేడ పైన అయితే పెట్టుకోవచ్చండి, కానీ అంత పైకి అయితే తీసుకెళ్ళలేము. ఇవైతే బరువుగా ఉంటాయి. అందుకని చెప్పేసి మేము ఈ గదిలోనే పెట్టేసుకుంటాము. ఒక మంచం మంచము ఇక్కడ బట్టలు అవన్నీ పెట్టుకోవడానికి అయితే ఈ గది అయితే ఉపయోగించుకుంటామండి మేమైతే. బట్టలు కూడా ఎక్కడైతే పెట్టేసానండి ఎక్కడెక్కడైతే. ఆ తర్వాత ఇంకా ఈ గదిని కూడా అయితే నీట్గా అయితే సర్దేసుకున్నాను. గది అంతా నీట్గా సర్దేసుకున్న తర్వాత ఇల్లు అదంతా కూడా ఊడ్చేసానండి. ఇల్లు ఊడ్చిన తర్వాత ఇంకా గిన్నెలు కూడా అయితే గిన్నెలు అయితే వేసేసుకొని గిన్నెలు కూడా అయితే ఇక్కడ తోమేసుకుంటున్నానండి. పని అమ్మట పని మనం చేసుకుంటూ ఉంటే పని కూడా త్వరగా అయిపోతుంది. ఒక పని చేసుకొని కాసేపు కూర్చొని ఇంకో పని చేసుకొని అలాగైతే టైం అయితే ఎక్కువైపోతుంది. మనం టైం ప్రకారంగా అయితే పనులన్నీ చేసుకుంటే పన్నెండు ఒకటి కల్లా పనులన్నీ కూడా అయితే నీట్గా అయిపోతాయండి. ఈ కొత్త సంవత్సరంలో ఏమేమి నిర్ణయాలు తీసుకున్నారండి మీరైతే? నేనైతే ఏం నిర్ణయం తీసుకున్నానంటే, నాకు జాకెట్లు కుట్టడం అయితే రాదు కదండి. అవి జాకెట్లు నేర్చుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఏమన్నా మోడల్స్ అవి నేర్చుకోవాలని అయితే ఆశగా అయితే ఉందండి. ఈ సంవత్సరంలో జాకెట్లు కొంచెం మోడల్స్ అవి నేర్చుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ మిషన్ కుట్టుకుంటూ అయితే ఉండాలని నేను అనుకుంటున్నానండి. అది కాకుండా మన ఆరోగ్యము మనం కూడా అయితే చూసుకుంటూ ఉండాలి. ఇంట్లో పిల్లల గురించి, హస్బెండ్ గురించి, వాళ్ళ ఆరోగ్యాలు చూసుకుంటూనే మన ఆరోగ్యం కూడా చూసుకోవాలని అయితే అనుకుంటున్నానండి నేనైతే. మన ఆరోగ్యము కొంచెమైనా బాగోలేకున్నామంటే నిజంగా ఇంట్లో పని, ఇంట్లో పరిస్థితులు కూడా తారుమారుగా అయితే ఉంటూ ఉంటాయి. ఇక్కడైతే గిన్నెలన్నీ కూడా అయితే తోమేశానండి. గిన్నెలు తోమాను. గిన్నెలు తోమక ముందే బట్టలు కూడా అయితే నానపెట్టేసానండి. గిన్నెలు తోమేసరికి ఈ బట్టలు కూడా నానిపోతే మురికి కూడా తొందరగా అయితే వదులుతుందని చెప్పేసి ఇక్కడేమో బెడ్షీట్లు, అలాగనే దిండు కవర్లు, బట్టలు అవన్నీ కూడా ఒకేసారి అయితే నానపెట్టేశాను. అవన్నీ కూడా ఉతకటం అయితే అయిపోయాను. ఇక్కడైతే బెడ్షీట్లు అన్నీ కూడా అయితే జాడిచ్చేస్తున్నాను. ఒకసారి మిషన్కి వేస్తూ ఉంటానండి. ఒకసారి ఏమో బట్టలు మాత్రమే వాషింగ్ మిషన్ వేస్తాను. బెడ్షీట్లు అలాగే దిండు కవర్లు, దుప్పట్లు అయితే అస్సలకి వాషింగ్ మిషన్కి అయితే అస్సలకి వేయనండి. ఒక్కొక్కసారి ఉతికిన తర్వాత నీళ్ళన్నీ కూడా గట్టిగా పిండటానికైతే వాషింగ్ మిషన్లో మాత్రమే వే వేస్తాను. ఇప్పుడు చలికాలం కదండి, ఎండాకాలం అయితే మనం చేతితో ఉతికి వెంటనే జాడిచ్చి ఆరేసిన ఆరిపోతాయి. ఇప్పుడు ఏంటంటే చలికాలం కదా, కొంచెం మొద్దు దుప్పట్లు, మొద్దు బట్టలు, ప్యాంట్లు అలాగ ఉంటాయి కదా, అవి అయితే త్వరగా అయితే ఆరిపోవు. అందుకని చెప్పేసి నీళ్ళన్నీ పోయటానికి స్పిన్నులు అయితే పెట్టేసానండి. అవి గట్టిగా పిండి అయితే ఇస్తుందని చెప్పేసి దాంట్లో అయితే వేసేసాను. బట్టలన్నీ కూడా అయితే ఆరపెట్టేసానండి. ఈ లోపు అయితే మా అత్తయ్య వాళ్ళు, అమ్మ వాళ్ళు అయితే ఫోన్ చేశారు, మాట్లాడేశాను. గిన్నెలు బట్టలు మాత్రమే ఆ రెండు పనులు అయిపోయాయి. అది కాకుండా ఇల్లు కూడా ఊడ్చటం కూడా అయితే అయిపోయిందండి. బెడ్షీట్ అవన్నీ తీసాను కదా, బెడ్షీట్ తీసిన తర్వాత మరలా బెడ్షీట్ అయితే ఏమీ వేయలేదు. మరలా ఉతికినది అయితే వేయాలని చెప్పేసి ఇంకా అలానే ఈ పనులు చేసుకున్న తర్వాత వేయచ్చు అని చెప్పేసి ఆ రెండు పనులు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవైతే ఇదిలిచ్చేసి నీట్గా మళ్ళీ వేరేదైతే కొత్తదైతే వేస్తున్నానండి బెడ్షీట్ అయితే. బెడ్కున్న కవరు మొన్న చినిగిపోయిందండి. మొన్న క్రిస్మస్ అప్పుడైతే తీసేసాను. బెడ్కి ఒక కవరు, జిప్లాక్ కవర్ ఒకటి ఉంటే బాగుంటుంది, బెడ్ అంతా కూడా పాడవకుండా అయితే ఉంటుందండి. ఇంకా తీసుకురావాలి కొత్తది ఒకటి. ఇక్కడేమో ఒక మొద్దు దుప్పటి అయితే వేసేసి మరలా దాని మీద బెడ్షీట్ అయితే వేస్తానండి. ఎందుకంటే ఏదన్నా దుమ్ము ఎక్కువగా అయితే పట్టకుండా అయితే ఉంటుంది ఇంకా అని చెప్పేసి ఇదైతే వేసేసాను. దీని మీద మరలా బెడ్షీట్ అయితే వేసుకుంటున్నానండి. ఇక్కడైతే ఇదిగోండి, ఇదేనండి వేసిన. ఇది వైట్ పింక్ రెండు కాంబినేషన్ కలిసి అయితే ఉంది. చాలా బాగుందండి క్వాలిటీ కూడా బెడ్షీట్ అయితే. బయటే కొన్నాము, షాపులో కాదండి, బయట అమ్ముతూ ఉంటారు కదా, ఇట్లా పక్కన రోడ్ సైడ్న లారీలో పెట్టుకొని అమ్ముతూ ఉంటారండి. ఉయ్యాళ్ళు, ఈ దుప్పట్లు, బెడ్షీట్లు, డోర్ కర్టన్స్ ఇవన్నీ అయితే అమ్మే కాడ అయితే తీసుకొచ్చాము. ఈ వీడియో అయితే పెట్టేసి ఎక్కడ తీసుకున్నాను ఏందని వీడియో కూడా అయితే పెట్టానండి. ఇంకా దిండు కవర్ ఉండగానే మళ్ళీ దిండు కవర్ అయితే పెట్టేస్తుంటానండి. ఈ దిండ్లు ఏంటంటే లోపల వైట్గా ఉంటాయి, ఎక్కడ ము పోతుంది అని చెప్పేసి లోపల ఒకటేసాను, మళ్ళీ దాని మీద ఇంకో బెడ్ ఇంకొకటి అయితే దిండు కవర్ అయితే పెట్టేస్తున్నానండి. అట్లా వేస్తే ఆ దిండ్లు అనేది మాసిపోకుండా ఉంటాయని చెప్పేసి నేనైతే అలా వేసుకుంటూ ఉంటాను. మీకు నవారు మంచం అల్లటం అయితే వచ్చండి? నేను కూడా అయితే నేర్చుకున్నాను. ఎట్లా నేర్చుకున్నానంటే చెప్తాను. మనం చదువుకునేటప్పుడు సమ్మర్ హాలిడేస్ అయితే ఇస్తారు కదండి. ఆ హాలిడేస్లప్పుడు అమ్మ వాళ్ళు అయితే వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటికి అయితే తీసుకెళ్ళింది. అప్పుడైతే నాకు మంచం అల్లటం అలాగైతే ఏమి రాదు. వంట అయితే నేర్చుకున్నాను. వంట అయితే కొన్ని అమ్మ చేసేటప్పుడు చూసి నేర్చుకుంటాను, కొన్ని అయితే సొంత ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటానని. సొంత ప్రయత్నం చేసినప్పుడు అప్పుడప్పుడేమో బాగా కుదురుతుంది, ఒక్కోసారి అయితే కుదరదు. అలాగా పిన్ని వాళ్ళ అత్తయ్య అయితే ఒకరోజు మంచం అల్దామని చెప్పేసి అయితే పిలిచిందండి. ఊరు వెళ్ళినప్పుడు అయితే అక్కడ ఒక టెన్ డేస్ అయితే ఉన్నాను. అమ్మ వాళ్ళు వదిలిపెట్టి అయితే వెళ్ళింది. ఎలా అల్లాలి ఏంటి నానమ్మ నన్ను అడిగితే ఆ నానమ్మ ఏమో నేను చూపిస్తాను, నువ్వు పని నేర్చుకోకపోతే ఎలాగా, ఆడపిల్లలు నేర్చుకోవాలి, ఏ పనైనా నేర్చుకొని అయితే ఉండాలని చెప్పేసి అయితే ఆ నానమ్మ అయితే అనిందండి. నానమ్మ అయితే నాకైతే అవును నాన్న అని చెప్పి అయితే అనుకొని నాకు నేర్పించు నాయనమ్మ అని చెప్పి అయితే చెప్పానండి. తనైతే ఈ విధంగా అల్లాలి, ఇలా ఇన్ని పట్టీలు వేసుకోవాలి అని అయితే చెప్పింది. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడు కూడా నేను మంచాలు అల్లటము ఎవరినైతే అడగను అసలు, నేనే అల్లేసుకుంటాను, నేనే నవారుప్ప తీసుకుంటాను, నేనే మంచం మొత్తం కూడా అల్లి పెట్టేసుకుంటానండి. అలాగా మనము సొంతగా ఏ పనైనా నేర్చుకుంటే ఒకరు హెల్ప్ మనకి అవసరం ఉండదు కదండి. ఇక్కడైతే గిన్నెలు తోమిన అన్నీ కూడా అయితే సర్ది పెట్టేశాను. బెల్లం అయితే ఒక కేజీ తెప్పించానండి. ఎందుకంటే పిల్లలకి పాలు అవి అయితే ఇస్తాను కదా, బెల్లం అయితే వేస్తానండి. పంచదార అయితే పిల్లలకి అసలుకి వేసి ఇవ్వను. ఎప్పుడన్నా ఇంకా బెల్లం లేకపోతే పంచదార అయితే యాడ్ చేస్తాను. అలాగా ఎప్పుడన్నా పాలల్లో అయినా టీలో అయినా వేసుకోవడానికి ఉంటుందని చెప్పేసి ఆ పప్పు గుత్తి ఉంటుంది కదండి, దాంతో అయితే దంచి మెత్తంగా అయితే డబ్బాలు అయితే పెట్టేసుకుంటాను. కొంతేమో బయట పెట్టుకుంటాను, కొంచెం మరింత ఉంటేనేమో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. బయట ఉంటే మాత్రం చీమల రాజ్యం అయితే అయిపోతుంది. అందుకని వాడుకున్నంత వరకే బయట పెట్టేసుకొని మిగిలిందేమో ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. ఇక్కడ మా పిల్లలేమో చిన్న చిన్న ఉసిరికాయలు ఉప్పు కారాలు వేయించుకొని అయితే స్కూల్ కాడ అమ్ముతుంటే తీసుకొచ్చారు నా కోసం. ఒక నా కోసం అయితే దాచుకొనల్లా ఉసిరికాయలు అయితే తీసుకొచ్చారండి. నేనైతే ఎక్కువగా పులుపు తినలేనండి. ఏంటో మా పిల్లలు అయితే పులుపు కొంచెం ఉప్పు కారం అయితే ఎక్కువగానే తింటారు. వాళ్ళు ఏమో వాళ్ళకి అలా అలా అలవాటు అయిపోయింది. ఇక్కడ వచ్చేసేమో సండే రోజు బ్రెడ్ అయితే తీసుకొచ్చుకున్నాము. చాలా రోజులు అయిందండి బ్రెడ్ తెచ్చుకోక, అందుకని చెప్పేసి బ్రెడ్ తీసుకున్నాను. మనం బేకరీలో కట్ చేసుకున్నది బ్రెడ్ అయితే తీసుకోకూడదండి. అవి ఏంటంటే అంత టేస్ట్గా అయితే అనిపించదు నాకైతే.
ఇలా కట్ చేయనిది అప్పటికప్పుడు ఫ్రెష్ది అయితే తెచ్చుకొని మనం ఈ విధంగా కట్ చేసుకొని తింటే చాలా సాఫ్ట్గా చాలా మెత్తగా బాగుంటుంది. మనం మనం కట్ చేసుకుంటాం తినేటప్పుడు. అదే కట్ చేసి వాళ్ళు ఇస్తారు కదండి, దాంట్లోకి గాలి ఫామ్ అయ్యి అంతగా తినాలనిపించదు ఆ బ్రెడ్ అయితే. ఇక్కడ బ్రెడ్ ఉందని చెప్పేసి పాల ప్యాకెట్ అవి తెప్పించేసి టీ అయితే పెట్టేసుకున్నామండి. కాఫీలో కూడా బ్రెడ్ నంచుకొని తింటే చాలా బాగుంటుంది. బాలింతలు పాలల్లో ఇలాగా టీ చల్లారిపోయిన తర్వాత బ్రెడ్ నంచుకుంటే పిల్లలకు కూడా పాలు బాగా పడతాయండి. ఇక్కడేమో పిల్లలకి స్నాక్స్ అవి అయితే ఇచ్చేసాను, మేము కూడా తినేసామండి. తిని వెంటనే ఇంకా గోధుమ పిండి అవి కూడా అయితే కలిపి పెట్టేసాను. ఇక్కడేమో Puri చేస్తున్నానండి నేనైతే. పూరీలోకి Puri కూర అయితే చేస్తున్నాను. ఉల్లిపాయలు ఒక మూడు అయితే కట్ చేసుకొని, ఒక రెండు పచ్చిమిర్చి, ఒక కొంచెం కరివేపాకు అవన్నీ కూడా కట్ చేసుకుని రెడీ పెట్టుకున్నానండి. ఇక్కడ పోపు దినుసులు పచ్చిమిర్చి వేగిన తర్వాత మూడు ఉల్లిపాయలు కట్ చేసుకున్నా కానీ ఉల్లిపాయలు కొంచెం బారుగా కట్ చేసుకుంటే కర్రీ బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా అయితే వేగాలండి. ఇవి మరీ వేగటం కాదు, ఒక సెవెంటీ పర్సెంట్ వేగితే సరిపోతుంది. ఈ Puri కూరలో బఠానీ కూడా వేసుకోవచ్చు, అలాగనే బంగాళదుంప కట్ చేసుకుని వేసుకోవచ్చు అండి. దీంట్లోకి నేను ఏం వేసానంటే బంగాళదుంప అయితే ఏమీ వేయలేదు. అల్లం వెల్లుల్లి కచ్చబిచ్చగా ఒక పావు స్పూన్ అయితే దంచి వేసేసానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు వేసిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇక్కడ ఒక అర స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే Puri కూర చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. నేనైతే Puri కూర చేసేటప్పుడు ఈ విధంగానే చేస్తాను, చాలా బాగుంటుందండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు ఈ కర్రీ, Puri కర్రీ చేసినప్పుడు. ఇక్కడ ఉల్లిపాయ అవన్నీ కూడా వేగినాయి అని వేగిపోయిన తర్వాత వాటర్ ఎంతైతే కావాలో మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి వాటర్ అయితే వేసుకోనండి. ఇక్కడ వాటర్ కూడా అన్నీ మరిగిపోయాయి, వేసిన వాటరు. ఆ తర్వాత ఇక్కడ రెండు స్పూన్లు శనగపిండి అయితే తీసుకొని ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలండి. వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ కొంచెం ఈ కర్రీ లూజ్గానే చేసుకోవాలి. మనం తినేలోపు అయితే కొంచెం దగ్గర పడిపోతుంది, గట్టిగా అయిపోతుంది. ఇక్కడ ఈ ఉండలు లేకుండా అయితే శనగపిండిలో వాటర్ వేసి కలిపేస్తున్నాను. అక్కడ చూ కనిపిస్తుంది కదండి, వాటర్ అన్ని వేసిన వాటర్ కూడా అయితే మరిగిపోయాయి కదా. ఆ వాటర్లో మనం ఈ కలుపుకున్న శనగపిండి వాటర్ కూడా అయితే వేసేసి కలుపుకొని ఒకసారి ఉప్పు అవి చూసుకొని ఇక్కడే వేసుకోవాలండి. ఇక్కడ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు మాత్రం బాగా దగ్ ఉడికించుకోవాలి. గుడగుడ ఉడుకుతుంది కదండి, అట్లా విధంగా వచ్చినట్టుగా అయితే ఉడికించుకోవాలి. అవి ఒక పక్క ఉడుకుతూనే ఉన్నాయి. ఇక్కడేమో నేను పూరీకి ఎప్పుడైనా చిన్న చిన్న పూరీలు అయితేనే బాగుంటాయి. ఇక్కడ చిన్న చిన్న ఉండలు అయితే చేసేసుకొని పూరీలు కొన్ని మాత్రమే అయితే రుద్దేశానండి. పొడిపిండి అయితే అయిపోయింది. ఇంకా మరలా పొడిపిండి అయితే తీసేసుకొని మిగిలినవి కూడా అవి కూడా అయితే రుద్దేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే మనకి ప్రతి పని కూడా వచ్చి అయితే ఉండాలండి. నాకు ఈ పని రాదు అని అయితే మనం అనుకోకూడదు. మనము ఏ పనైనా సాధించగలుగుతాము. ఇది నేను చేయగలుగుతాను అని ముందుకు ఒక అడుగు వేస్తే ఆ పని మనం చేయగలుగుతామండి. ఆ పని మిషన్ పనైనా కావచ్చు, అలా పొలం పనే కావచ్చు, ఇంట్లో వర్క్ పనే కావచ్చు, వంట పనే కావచ్చు, టిఫిన్ చేసే పనే కావచ్చు అండి. ఏది పనైనా కానీ మనం నేర్చుకుంటే ప్రతి పని కూడా మనకి వస్తుందండి. నేను పోయిన సంవత్సరంలో నాకు జాకెట్లు కుట్టడం రాదు, నేను నేర్చుకోలేనేమో, నాకు రాదేమో, నాకు ఎవరు చెప్పలేరు, నాకు చెప్పేవాళ్ళు లేరు అని అనుకుంటాను అనుకున్నానండి. కానీ ఈ కొత్త సంవత్సరంలో ఒక నిర్ణయం అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఫోనుల్లో యూట్యూబ్ ఉంది కదండి, మనం యూట్యూబ్లో చూసి కూడా అయితే నేర్చుకుంటాం కదా. అలాగే నేను యూట్యూబ్లో చూసి నేను జాకెట్లు ఎందుకు నేర్చుకోలేకపోతున్నాను అని అని ఒక ఆలోచన అయితే లాస్ట్ నవంబర్ నుంచి అయితే ఆలోచన అయితే తట్టిందండి. అలాగ నేను నేర్చుకోవాలి అని నేనైతే ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలో అయితే ఒక నిర్ణయం అయితే తీసుకున్నాను. ఇక్కడైతే పూరీలు అన్నీ కూడా అయితే రుద్దేశానండి. కావాల్సినంత వరకు అయితే రుద్దేసుకొని కొంత పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను, మిగిలిందండి. పూరీలు ఒక్కొక్కసారి బాగా పొంగుతూ ఉంటాయి, ఒక్కొక్కసారి ఏందో అప్పడాలాగైతే వస్తూ ఉంటాయండి. కానీ ఇక్కడ అప్పడం లాగైతే రాలేదు, కొంచెం సాఫ్ట్గానైతే వచ్చాయండి. మీతో ఇంకోటి అయితే షేర్ చేసుకుంటాను. నేను మిషన్ అయితే డ్రెస్సులు, గాగ్రాలు అవి అయితే నేర్చుకున్నాను. జాకెట్లు వచ్చేసరికి అయితే నేను నేర్చుకోలేకపోయానండి. నాకు వచ్చిన ప్రాబ్లమ్స్ వల్ల మధ్యలోనే నేను ఆగిపోవాల్సి వచ్చింది. అది కాక నాకు నేర్పించే అక్క వాళ్ళు కూడా ఇల్లు అయితే మారిపోయారండి. వాళ్ళు కొంచెం దూరంగా అయితే ఉంటున్నారు. నాకు నాకు వచ్చిన ప్రాబ్లమ్స్ వల్ల నేను జాకెట్లు అయితే నేర్చుకోలేకపోయాను. మిషన్ కుట్టడం వల్ల కొన్ని లాభాలు ఉన్నాయి, కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా అయితే వస్తూ వస్తాయండి. అవైతే అవి కొన్ని చెప్పుకునేవి ఉంటాయి, కొన్ని చెప్పుకోలేని సమస్యలు కూడా అయితే ఉంటాయండి. ప్రతిదీ చెప్పుకోలేము మనమైతే, ఆడవాళ్ళము వచ్చేసి ఏముందిలే తగ్గిపోతుందిలే తగ్గిపోతుందిలే అని నేనైతే ఒక ఆలోచన కలిగి అయితే ఉంటాము. కానీ అది చివరికి వచ్చిన దాకైతే మనము దాని గురించి అయితే పట్టించుకోలేము. నాకైతే నేను మధ్యలో వచ్చిన సమస్యను కూడా చూయించుకొని ఇప్పుడు పర్లేదని ఆరోగ్యంగానే ఉన్నాను. ఇక్కడ వచ్చేసి అయితే పూరీలు అవన్నీ కూడా అయితే చేయటం అయితే అయిపోయిందండి. ఇక్కడైతే పిల్లలకైతే పెట్టేశాను. పిల్లలు కూడా అయితే ఒక పక్క తింటూ ఉన్నారు, నేను కూడా అయితే తినేస్తున్నానండి. మా వారు అయితే నైట్ అయితే తినరు, ఎప్పుడన్నా టిఫిన్ చేసినప్పుడు అయితే తింటారు. ఈ రోజు అయితే తినలేదండి. ఎంతో కొంత మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.